హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కోల్కతా ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో ఆసుపత్రిలోని వైద్యురాలు ఆత్మహత్య ఘటనపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. ఈ- ఈ కేసును సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు మంగళవారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, పోలీసులతో పాటు ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ తీరుపై తీవ్రంగా మండిపడింది. అంత ఘోరం జరిగితే ఆమె ఆత్మహత్య చేసుకుందని ఎలా చెప్పారని మాజీ ప్రిన్సిపాల్ ను నిలదీసింది. ఆయనను ఆ కాలేజీ నుంచి తొలగించి మరో చోట ప్రిన్సిపాల్ గా నియమించడంపై విస్మయం వ్యక్తం చేసింది. కొన్ని మీడియాలలోని బాధితురాలి ఫోటో, పేరును ప్రచురించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉదయాన్నే నేరాన్ని గుర్తించారు, కానీ ప్రిన్సిపాల్ మాత్రం దీన్ని ఆత్మహత్య కేసుగా సమాచారం అందించే ప్రయత్నం చేశారని వ్యాఖ్యానించింది. అలాగే ఈ కేసు విషయంలోనూ పోలీసులు వ్యవహరించిన తీరు సక్రమంగా లేదని, ఎఫ్ఐఆర్ నమోదు కూడా ఆలస్యమైందని తూర్పారపట్టింది. అంత్యక్రియలకు మృతదేహాన్ని రాత్రి ఎనిమిది గంటలకు అప్పగించిన మూడు గంటల తర్వాత ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయాల్సి వచ్చింది అని ఆసుపత్రి అధికారులు కోల్కతా పోలీసులను అప్పటిదాకా ఏం చేస్తున్నారని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ప్రశ్నించింది. వైద్య వృత్తుల్లో ఉండేవారు హింసకు గురవుతున్నారు. సమాజంలోని పాతుకుపోయిన పురుషాహంకారం, పక్షపాతం వల్ల మహిళల డాక్టర్లు ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు. మహిళలు ఉద్యోగాలకు వెళ్లే పరిస్థితి, పని ప్రదేశాలలోని భద్రత లేకపోతే వారికి మనం సమానత్వాన్ని నిరాకరిస్తున్నట్లే. ఈ రోజుల్లోని చాలా మంది యువ డాక్టర్లు ముప్పై ఆరు గంటలు ఏకధాటిగా పనిచేస్తున్నారు. వారికి పని ప్రదేశాలలోని భద్రత కల్పించడం కోసం జా- జాతీయ స్థాయి ప్రోటోకాల్ను రూపొందించడం అత్యవసరమని ధర్మాసనం వెల్లడించింది. ఇందుకోసం జాతీయ టాస్క్ ఫోర్సును సుప్రీంకోర్టు ఏర్పాటు చేసింది. టాస్క్ ఫోర్సులోని హైదరాబాద్ కు చెందిన Asian Institute of National Gastrology managing director doctor Nageshwar Reddy, surgeon Y S Admiral R A Sarin తదితరుల సభ్యులుగా ఉంటారని పేర్కొంది. ఈ మార్పుల విషయంలో మరో అత్యాచారం కోసం దేశం ఎదురు చూడబోదని వ్యాఖ్యానించింది.